Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం గురించి సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు అంటే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి మొదటిసారిగా ఆసరా చేయూత పథకం గురించి మన మంత్రి సీతక్క గారు ఈ రోజున మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఆసరా చేయూత పథకం సంబంధించిన గ్రీన్ సిగ్నల్ అయితే వస్తుంది కాబట్టి అసలు ఈ తెలంగాణలో మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా ఇస్తున్నారు వాటి గురించి మనమైతే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందచేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ముందుకైతే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ వచ్చేసి ముందుకైతే వచ్చింది. కాబట్టి నిన్న వచ్చేసి అధికారులతో మాట్లాడడం అయితే జరిగిందంట మన మంత్రి సీతక్క గారు. ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా మన ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు రద్దు చేసి దాని ప్లేస్లోనే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తున్నాయంటే ముందుగానే హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. సో గతంలో ఇచ్చిన హామీలన్నీ గుర్తున్నాయి కదా. సో అదేవిధంగా ఒక్కో పథకం అయితే మేము ముందుకు తీసుకొస్తున్నామని మన మంత్రి సీతక్క గారు ఈ రోజున మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగింది. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్లకైతే ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తాం. గతంలో ఇచ్చిన హామీలు అన్ని ఆరు గ్యారంటీ పథకాలు ఉన్నాయి, ఒక్కొక్కటి ముందుకైతే తీసుకొస్తున్నామని మన మంత్రి సీతక్క గారు మాట్లాడడం అయితే జరిగింది. ఈ లెక్క ప్రకారం చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు కొత్త పథకాలు అయితే వస్తాయండి. దాంతోపాటు చూసుకుంటే అసలు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తున్నాయంటే గతం నుంచి ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం డబ్బులు ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. ఆ లెక్క ప్రకారంగా చూసుకుంటే అన్ని జిల్లాల్లో కలుపుకుంటే మనకైతే దాదాపుగా మూడు లక్షల వరకు అయితే ఉన్నారండి మన ఆసరా పెన్షన్దారులు. ఈ మూడు లక్షల మందికి అయితే చేయూత పథకం ద్వారా డబ్బులు ఈ నెల నుంచి సెప్టెంబర్ నెల నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరికైతే హామీ ఇచ్చిన విధంగానే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చి అందరికీ డబ్బులు అందే విధంగా చూసుకుంటున్నామని మన మంత్రి సీతక్క గారు ఈరోజు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగింది. ఈ నెల ఆఖరి అయిన తర్వాత మీకు డబ్బులు అయితే వస్తాయి కదా, అప్పుడు ఎంతవరకు వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో తప్పకుండా వెళ్ళి మీరైతే చెప్పండి, ఓకేనా?